హాయ్ ట్ట గారు ఇప్పుడు మనము బిగ్ బాస్ వాళ్ళు ఒక ఓటింగ్ రిలీజ్ చేశారు ఓటింగ్ లో ఫస్ట్ ప్లేస్ లో సుమన్ శెట్టి గారు ఉన్నారు రెండో ప్లేస్ లో ఇమాన్యుల్ గారు ఉన్నారు అలా మూడో ప్లేస్ లో తనుజా అలా ఉన్నారు సో ఈసారి ఓటింగ్ అనేది తనుజాకి ఎక్కువ రాలేదు సో దీనికి ఏం చెప్తారు మీరు తనుజకి ఓటింగ్ రాలేదంటే గెలుపుకి దగ్గరలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అన్న ఎందుకంటే జనాలకి ఎప్పుడైనా సరే ఆమె ఇన్ని రోజులు మెయిన్ బిగ్ బాస్ లో ఆమె టాపిక్ ఎక్కువ ఉంది కదా జనాల్లో కూడా ఆమె టాపిక్ చెప్పేది నాన్న రోజు జనాలకి ఎక్కువ ఆమె టాపిక్ ఉంది కాబట్టి ఆమెను ఎంతవరకు ఫైనల్ తీసుకొస్తే జనాలకు బోరింగ్ అనిపిస్తుంది కదా అందుకని చెప్పి లాస్ట్ లో పెట్టి ఒకసారి ఫైనల్ కి లేపుదాం అని చెప్పి నాగార్జున గారి ఐడియా జనాల ఐడియా లేకపోతే అట్లా కనిపించింది ఇప్పుడు ఏంటంటే ఓకే వాళ్ళు గట్టిగా గేమ్ ఇమ్మానియాలు ఏదంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం వస్తే హ్యాపీ కానీ విన్ మాత్రం ఎందుకు తనూజనే విన్ అంటున్నారు ఎంత చెప్పినా తక్కువే అన్నా నేను చెప్తున్నాగా రెండు మంచి మాటలు చెప్పు ఏం చేసింది ఆవిడ ఏం చేసిందంటే ఆమె మాట్లాడే విధానము ఆ పవన్ కళ్యాణ్ ఎంత పుల్ కలపాలనుకున్నా సరే ఆమె క్యారెక్టర్ ఆమె ఎట్లా ఉంది ఆమె మెయింటైన్ చేస్తుంది ఆయన కలుపుతున్నాడు కలిపినా సరే తనూజ పడట్లేదు నా కోసం ఉన్నారని చెప్పి ఆమె క్యారెక్టర్ ఉంది ఎంతమంది ఎంత వేరే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకున్నా సరే ఆమె అంటూ అంటే మంచి రిలేషన్ పెట్టుకున్నప్పుడు నెగిటివ్ అనే రిలేషన్ లేకుండా జనాల్లోకి మంచిగా ఉంది కాబట్టి చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఎవరంటే తనుజ తనుజనే వస్తుంది ఆమె క్యారెక్టర్ నాకు నచ్చింది అందుకే నేను చెప్తున్నా నా ఇన్నర్ ఫీలింగ్ అదన్నా ఎవరికి నచ్చినా నచ్చపోయినా చెప్తున్నా అంతే కాదు ఇక్కడ చూసుకున్నట్టయితే డెమోన్ పవన్ సుమన్ శెడ్డి గారు ఇమానియల్ తనుజాకు చాలా గట్టి పోటీ ఇస్తున్నారు తనుజా రన్ లో అన్న ఉంటది ఆ అనుకుంటది రే రన్ లో ఉంటదా రన్ లో ఉంటే ఏంటన్న ఫైనల్ దాకా వస్తే ఉంటే రన్లు ఎవరు ఉంటారంటే సుమన్ శెట్టి గారు ఉంటారేమో అనుకుంటున్నా ఎందుకంటే ఆయన మంచి మంచిగా ఆడుతున్నాడు కెప్టెన్ కూడా అయ్యాడు కాబట్టి కంపల్సరీ రన్నర్ సుమన్ శెట్టి గారు ఉంటాడేమో అనుకున్నా కానీ ఇమానియల్ కష్టపడుతున్నాడు కానీ ఆ ఫైనల్ వరకు వస్తాడు కానీ జనాలు ఎక్కువ ఇమానియల్కి కెళ్ళి చూపిస్తున్నారు కానీ ఫైనల్ కప్ మాత్రం తన చదివే అంతే ఆమె లేదని చెప్తున్నానా హండ్రెడ్ పర్సెంట్ ఎన్నిసార్లు కెమెరా ముందు రిపీట్ రిపీట్ చేసినా ఎంత కామెంట్ చేసినా ఎంత నెగిటివ్ చేసినా నన్ను బ్యాడ్ అనుకున్నా పర్లేదు కానీ ఆమె మాత్రం విన్నర్ అంతే ఓకే అంటే బిగ్ బాస్ చరిత్రలోనే ఇప్పుడు సీజన్ నైన్ వరకు చూస్తున్నాం నైన్ ఇయర్స్ ఎవరు ఏ లేడీకి కప్పు ఇయలేదు ఓటీటీ పక్కన పెట్టు ఆ సో దీనికి ఏం చెప్తావ్ మరి లాగి గొర్రెల మందలాగా పల్లవ ప్రశాంత్ నమ్మినట్టు నమ్మొద్దు ఇప్పుడైనా సరే ఎవరు ఆడుతున్నారు ఎవరు మంచుకున్నారో జనానికి ఎక్కువ మంది ఎవరో చూపిస్తున్నారో వాళ్ళని గెలిపించాల్సింది పోతున్నాయి ఎందుకంటే పోయినసారి పల్లవ ప్రశాంత్ నేను గెలిచిన తర్వాత జనానికి అది చేస్తా ఇది చేస్తా అని ఓ అని చెప్పాడు పద్దాగ్గులు నేను రైతు బిడ్డా రైతు బిడ్డ అని చెప్పాడు ఏమన్నా చేశాడా ఒక్క వీడియో కూడా బయటకు రాలేదన్న అంటే పేదలకు సహాయం చేస్తున్నట్టు కానీ ఏమీ రాలేదు ఇప్పుడైనా సరే ఇప్పుడు తనుజ కలిస్తే మనకి పెట్ట ఇచ్చేది ఏమీ లేదు కానీ ఆమె మంచితనానికి కాబట్టి సపోర్ట్ చేస్తున్నాం విన్నారు కోరుకుంటే తనుజా కూడా ఎమోషనల్ గా అందరిని దగ్గర చేసుకుంటుంది పల్లవి ప్రశాంత్ లాగా అంటున్నారు మీరేమంటారు బిగ్ బాస్ ఏడని వాళ్ళు ఉన్నారా మొగోలతో సహా ఏడుస్తున్నారా అన్న ఆమె అసలు నాకు అర్థం కాదు ఎందుకన్నా ఆమె పాయింట్ ఆఫ్ చేస్తావు నువ్వు ఒక మొగోలతో సహా అందరూ ఎప్పుడు ఆమె అది నా ఇష్టం అన్నా నా ఇష్టం అది ఒక విషయం చెప్తున్నా అందరూ ఈక్వల్ గా ఉన్నా తను మాత్రం సపరేట్ క్యారెక్టర్ సపరేట్ అంతా మైండ్ సెట్ వేరు నేను అన్న అన్నా వంద మంది గొర్రెలు ఒక్క సైడ్ పోతే అన్ని గొర్రెలు కానీ తను చెప్పి పోదు అట్లా అర్థమైందా బిగ్ బాస్ ఒక గొర్రె అయిపోయింది అందరూ ట్టబపోతున్నా కానీ తనుజా మాత్రం తెలదు ఓకే నా తనుజా వినల్ అయిపోతుంది అంతే తను